భారీ ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది? 1.45, 1.45 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు. నా ఫస్ట్ ఈత పొల్లునా? నాలుగు నాలుగు పళ్ళు, మంచి బ్రీడింగ్ లో అయితే ఉంది ఆవు. ఫస్ట్ ఈత చెప్పినంతే ఉండదు రేటు, తర్వాత కొద్దిగా అయితే బేరాలు అయితే ఉంటుంది. నా ఇదినా? నా ఇది 1.75, 1.75, ఆరు పళ్ళు, రెండో సూలంట. పాలు ఒక దినంకి ఒక 30 లీటర్లు ఇవ్వచ్చు అనేది చెప్తున్నారు. అది ఒక దినంకి ఒక 25 లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. ఒక ఆవును మించి ఒకటి హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ మొత్తం ఆవులు అయితే ఉన్నాయి. అయితే ఫుల్ హెచ్ఎఫ్ అంతా ఉన్నాయి. అడిగేకైతే అవ్వలేదు. చూడండి, ఆవులు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. చింతామణి సంత ఇది ప్రతి భానువారం అయితే ఉంటుంది. చింతామణి ఆవుల సంత. ఏం రేట్ చెప్తున్నా? ఏం రేట్ చెప్తున్నారు?
చెప్పాలి 1.10.
1.10, 1.10 అంటా ఉన్నారు. అంటే అది డైరెక్ట్ రేటు, మళ్ళీ బేరం అయితే ఉండదు ఆయన వాళ్ళది.
8 మినిట్లు 9 పని.
చింతామణి ఆవుల సంత భారీగా ఇడిచింది. నా ఏం చెప్తా ఉన్నారు నా ఇది? ఏం చెప్తా ఉన్నారు ఇది? 1.10, 1.10 చెప్తున్నారు. చూడండి, పొదుగైతే భారీగా ఇడిచింది.